హలో కాలనీ వాసులందరికీ నమస్తే అండి. చూసే వాళ్ళందరికీ కూడా నమస్సుమాంజలి. మా కాలనీ అమ్మవారికి ఎప్పుడూ అభిషేకం చేయడం మేము వీడియో తీయలేదు. ఈరోజు అభిషేకం కూడా చేస్తున్నాము. ఈరోజు మాకు అమ్మవారికి వడిబియ్యం పోసి వస్త్రాలంకరణ చేస్తున్నటువంటి దాతలు అనురాధ గారు, సుదర్శన్ రెడ్డి గారు దంపతులండి. వీళ్ళు ఇంతకుముందు ఇది మూడోసారి అమ్మవారికి వస్త్రాలంకరణ చేయటం. చూస్తూ ఉండండి. మా అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో మన భక్తులతో మాత్రమే అభిషేకం చేపిస్తాము.
రాగి చెంబుతోనండి. రాగి చెంబు రెడీ అమ్మా. రాగి చెమ్మ తోము తీసుకురా.
వీరు చాలా భక్తులండి. సుదర్శన్ రెడ్డి
రాగి చెంబుతో.
గారు అనురాధ దంపతులు చాలా భక్తులు. ఇంతకు ఇది మూడోసారి అమ్మవారికి వస్త్రాలంకరణ చేసి అభిషేకం చేయడం. అట్లాగే మన వినాయకుడి దగ్గర కూడా దాదాపు 5 years అన్నదానం చేశారు వీళ్ళు. చూసారా, అమ్మవారికి పసుపు నీళ్ళతో ఫస్ట్ అభిషేకం చేయిస్తాము. వీళ్ళ అమ్మాయి కూడా అమ్మవారికి అమ్మవారి సామాగ్రి చీరలై పెట్టడానికి బీరువా ఇచ్చి బహుకరించారు. వెనక చూసారా మకర తోరణం, అది కూడా శ్రీ విజయలక్ష్మి సూర్యనారాయణ గారి దంపతులు ఇచ్చారు. అదేవిధంగా అమ్మవారికి బంగారు ముక్కు పుడకని శ్రీమతి శ్రీ సావిత్రి రాములు దంపతులు గారు ఇచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా మన అమ్మవారి విగ్రహాన్ని మా కాలనీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి అశ్విని భాస్కర్ గారు, ఆయన తాలూకా కీర్తి శేషరాలు శ్రీ ఉమా భాగ్యలక్ష్మి జ్ఞాపకార్థంగా అమ్మవారి విగ్రహాన్ని ఇచ్చారు. మా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. పెట్టి మేము గుడికట్ట 5 years అవుతుంది కానీ అందరి తాలూకా కోరికలు తీరుస్తుంది, న్యాయబద్ధమైన కోరికలు అన్నీ. మా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఎవరు ఏ కోరిక తీరంగానే వాళ్ళు ఏదో ఒకటి ఇస్తున్నారు.
పై పెట్టుకున్నారా? పై పోసిందా?
గంట చూసారా, ఈ పెద్ద గంట ఒక అజ్ఞాత వ్యక్తి ఆయన కోరిక ఏదో తీరిందని పేరు కూడా చెప్పకుండా వచ్చి కట్టారు.
మంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. చూసారండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించాము అందరం కలిసి. ఇప్పుడు వీళ్ళు ఈరోజు అమ్మవారికి వస్త్రాలంకరణ వడిబియ్యం కూడా పోస్తున్నారు. అమ్మవారిని ఒక మా ఇంటి ఆడపడుచులా మా అమ్మవారిలా మేము ఎంతో బాగా చేస్తాము. చూడండి వడిబియ్యం పోస్తున్నారు. వీళ్ళ అమ్మాయి మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అమ్మవారికి బీరువా బహుమతిగా ఇచ్చింది. అమ్మవారికి సంబంధించిన చీరలు నగలు అన్ని బీరువాలోనే పెడతాం మేము. వాళ్ళ కోడలు 9 మంది అయినా అట్లా వడిబియ్యం పోస్తామండి. ఈరోజు శుక్రవారంతో అమ్మకి అభిషేకం చేయించి మాది ఎంతో భాగ్యం అనుకోవచ్చు. మా చేతులతో అభిషేకం చేసి వడిబియ్యం పోస్తున్నాము. పైకి ఇటు చూడం.
సుదర్శన్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా అమ్మాయి, అల్లుడు, కోడలు అందరితో వచ్చి ఈవేళ అమ్మవారికి వడిబియ్యం పోసి వస్త్రాలంకరణ చేశారండి.
మీ ఇద్దరు వచ్చారు. ఆయన వచ్చి నేను
5
ఫైవ్ టైమ్స్. ఇంకోసారి ఇంకోసారి.
5 అయినాయా?
కానీ దీంతో అయిపోయినా? నేను
ఉన్నారు ఇంకా.
అన్ని కూడా వస్తారు.
అందరు మంచిగా వచ్చింది.
ఎందుకంటే ఎవరు పెట్టలేరు.
వచ్చిన ముత్తైదువులందరితోటి ఇలా అమ్మవారికి వడిబియ్యం పోయిస్తామండి.
ఐదుగురు అయితే
9 మంది.
ఎంతమంది అయిందమ్మా?
9.
9 అయిపోయారా?
నేనే లాస్టా? నువ్వే లాస్ట్.
నేనా?
నేను ఉన్నా.
మీరు కొన్ని.
ఫస్ట్ ఎంత పెట్టుకుని కొంచెం.
అదే. మీరు చేయండి అక్క.
సర్వాంసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఎందుకు?
అయిపోయింది. అక్క పూర్ణ.
ములతో పండ్లు పూలు తోరణములతో పాలవెల్లి కట్టిన ఇంట కలహంస నడకలతో నీ గల్లు గల్లుమని వచ్చిన తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. చూసారు కదా, మా పూజ మొత్తం పూర్తయిందండి. ఇది జమ్మి చెట్టు. మేము దసరా రోజు ఈ జమ్మికి పూజ చేస్తాం ఇక్కడే. మా గుడి ఆవరణలో వేప, రావి చెట్లు కూడా ఉన్నాయి. వాచ్మెన్కి ఒక రూమ్ కూడా కట్టాం మేము. చూసారా కూర్చుందికి చైర్స్ అవి దాతలు ఒక్కొక్కరు ఇచ్చినవి.
పడకుండా వేస్తారు కదా.
మా పూజ పూర్తయింది. ముత్తైదువులకు తాంబూలం ఇస్తున్నాము, తీర్థప్రసాదాలు కూడా ఇస్తాము.
అంటే దీపాలు పోయినాక దీపాలు పోయినా లేదా? వాళ్ళంతా అయిపోయినాక.
చూసారా ఎంత బాగా మేము మా గుడిలో పూజలు నిర్వహిస్తాము. మాకు ఇలా చేస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది, మా చేతులతో మేము అన్నీ చేయటం. చూసారా, మొత్తం పూజ పూర్తయి వడిబియ్యం పోసి అన్నీ చేసామండి. మా పూజ పూర్తయింది. ఈ పూజ వివరాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములండి అందరికీ.